నమస్తే, welcome to dot news. ఉమ్మడి రాజధాని విషయంపై వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయా? కోడిగుడ్డు మీద ఈకలు పీకడం అంటే ఇదేనా? ఆయన ఏ సందర్భంలో అన్నారో ఎందుకన్నారో అన్న విషయం పక్కన పెట్టి చిలువలు పలువలు చేస్తున్నారా? వైవి వ్యాఖ్యలపై మంత్రి బొత్స ఏమని క్లారిటీ ఇచ్చారు? అసలు వైవి మాటల్లో దాగున్న సత్యమేంటి?
విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు. న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈరోజు. సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన. దీనిపై మా పార్టీ అధ్యక్షుడితో, పార్టీ నాయకులతో చర్చించుకొని ఎలక్షన్లు అయిపోయినాక దీనిపై ఒక వివరణ కూడా ఇవ్వటం జరుగుతుంది.
అది మ్యాటర్. ఆయన అలా అన్నారో లేదో ఒక వర్గం మీడియాతో పాటు కొన్ని పార్టీలు వైవీతో పాటు వైసీపీపై దండయాత్ర మొదలుపెట్టాయి. అయితే వైవీ కామెంట్స్ను వక్రీకరించాయంటున్నారు ఏపీ మంత్రి బొత్స సత్యనారాయణ. హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించడం సాధ్యం కాదని క్లారిటీ ఇచ్చారు మంత్రి బొత్స. హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంచాలని చెప్పడం తమ పార్టీ విధానం కాదన్నారు. పదేళ్ల తర్వాత ఉమ్మడి రాజధాని ఎలా సాధ్యమని మంత్రి బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. తమ పార్టీ విధానం ఎప్పుడూ మారలేదన్నారు. వైవి మాటలను కావాలనే మీడియా వక్రీకరించిందన్నారు. ఆయన ఉద్దేశాలను పక్కదోవ పట్టించే విధంగా కొన్ని మీడియా సంస్థలు ప్రచారం చేయడం సరికాదన్నారు మంత్రి బొత్స. ఉమ్మడి రాజధాని విషయంలో తమ పార్టీ తొలి నుంచి ఒకే విధానానికి కట్టుబడి ఉందని ఆయన తెలిపారు. సోషల్ మీడియా వచ్చాక ఏది వాస్తవమో ఏది అవాస్తవమో చెప్పలేని పరిస్థితి. గుడ్డు మీద ఈకలు పీకటం, చిన్న విషయాన్ని చిలువలు పలవలు చేయడం ఈ మధ్య మరీ ఎక్కువైందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
Please subscribe dot news.